40 రోజులు దాటేసిన షట్ డౌన్ అమెరికా చరిత్రలోనే ఎక్కువ కాలం కొనసాగుతున్న సంక్షోభంగా నిలిచింది. షట్డౌన్తో దాదాపు నెలన్నరగా అమెరికా అల్లాడిపోయింది. పరిస్థితి దారుణంగా దిగజారిపోయింది. సంక్షోభం ప్రారంభంతో నెలన్నరగా జనాలు అల్లాడిపోతున్నారు. షట్డౌన్ ప్రభావం ఏ రంగాలపై ఎంత పడింది? ఆర్థిక వ్యవస్థ ఎలాంటి భయాలను పరిచయం చేసింది? అసలు ఈ సంక్షోభం ఎలా మొదలైంది?
షట్డౌన్ దెబ్బకు వ్యవస్థ అస్తవ్యస్తం. అమెరికా చరిత్రలో ఫస్ట్ టైం ఆకలి కేకలు. షట్డౌన్ ఎఫెక్ట్ ఏ రంగంపై ఎలా పడింది? ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ఎఫెక్ట్ చూపింది? అసలు షట్డౌన్ ఎలా మొదలయింది? గత 6 ఏళ్లలో షట్డౌన్ కావడం ఇదే తొలిసారి. అధికార రిపబ్లికన్లు ప్రతిపాదించిన తాత్కాలిక నిధుల ప్యాకేజీని ప్రతిపక్ష డెమోక్రాట్లు అడ్డుకోవడంతో షట్డౌన్ మొదలైంది. ఏటా అక్టోబర్ 1న అమెరికా ఫెడరల్ ప్రభుత్వం కొత్త ఆర్థిక సంవత్సరాన్ని ప్రారంభిస్తుంది. ప్రభుత్వం నడపడానికి అవసరమైన నిధులు కాంగ్రెస్ ద్వారా ఆమోదించాలి. అయితే ఈ సంవత్సరం రిపబ్లికన్లు తాత్కాలిక నిధుల బిల్లును ప్రవేశపెట్టారు. రక్షణ రంగ ఖర్చులు పెంచాలని రిపబ్లికన్లు వాదిస్తే, డెమోక్రాట్లు మాత్రం ఆరోగ్యం, గ్రీన్ ఎనర్జీపై అధిక ఖర్చు చేయాలని పట్టుబట్టారు. 100 మంది సభ్యులున్న సెనెట్లో అవసరమైన 60 ఓట్లు సాధించలేకపోయింది. దీంతో తాత్కాలిక నిధుల బిల్లు ఆమోదం పొందలేదు. దీంతో అమెరికా షట్డౌన్లోకి వెళ్లిపోయింది. 40 రోజులు దాటిన తరువాత ఎట్టకేలకు ఇప్పుడు పరిష్కారం లభించింది. ముగింపు దిశగా అడుగులు పడుతున్నాయి. అయితే షట్డౌన్ పూర్తిగా ఎత్తివేయడానికి ఇంకొన్ని రోజులు పట్టే అవకాశముంది. షట్డౌన్తో లక్షలాది మంది అమెరికన్ల జీవితాలు సంక్షోభంలో చిక్కుకుపోయాయి. విమానాశ్రయాలపై ఇది తీవ్ర ప్రభావం చూపుతోంది. జీతం లేకుండా పనిచేస్తున్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు, టీఎస్ఏ సిబ్బంది అనారోగ్య కారణాలతో విధులకు డుమ్మా కొడుతున్నారు. దీంతో దేశవ్యాప్తంగా చాలా ఎయిర్పోర్టుల్లో విమానాల రాకపోకలు ఆలస్యంగా జరుగుతున్నాయి. ఇక షట్డౌన్ ఎఫెక్టుతో అమెరికాలో ఆహార సంక్షోభం కనిపించింది. ఫెడరల్ ప్రభుత్వం నుంచి అందాల్సిన ఆహార సాయం నిలిచిపోయింది. న్యూయార్క్ రాష్ట్రం స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీని ప్రకటించింది కూడా. ఇక దేశంలోని కోట్లాది మంది తక్కువ ఆదాయ కుటుంబాలపై షట్డౌన్ భారీ ప్రభావం చూపిస్తోంది. ఓ దశలో సప్లిమెంటల్ న్యూట్రిషన్ అసిస్టెన్స్ ప్రోగ్రాం ప్రయోజనాలు అందకుండా పోయే ప్రమాదం కనిపించింది. అయితే ఇప్పుడు రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య ఒప్పందం కుదరడంతో ఈ ప్రమాదం కాస్త తప్పింది. ఇకటు షట్డౌన్ ఎఫెక్టుతో 7 లక్షల మంది ఉద్యోగులకు జీతాల్లేకుండా పోయాయి. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు జీతాలు లేక ఇబ్బంది పడడం, సేవలు నిలిచిపోవడం, వ్యాపార లావాదేవీలు స్లో కావడం లాంటి కారణాలు ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపిస్తోంది. షట్డౌన్ ఎఫెక్టుపై కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్ విడుదల చేసిన అంచనాల ప్రకారం అమెరికా ఆర్థిక వ్యవస్థ నుంచి $7 బిలియన్ అంటే దాదాపు 62,000 కోట్ల సంపదను శాశ్వతంగా కోల్పోయింది. షట్డౌన్ ఇలానే కంటిన్యూ అయితే 6 వారాలకు $11 బిలియన్, 8 వారాలకు $14 బిలియన్ మేర ఆర్థిక నష్టం హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పుడు ముగింపు దిశగా అడుగులు పడుతుండటంతో అంతా ఊపిరి పీల్చుకుంటున్న పరిస్థితి. ఇకటు అమెరికాలో జాబ్ మార్కెట్ ఇప్పటికే దారుణంగా పడిపోయింది. షట్డౌన్ కారణంగా ప్రభుత్వ సంస్థలను మూసివేయడం ఉద్యోగాల కొరతను మరింత పెంచుతుందనే భయాలు కనిపించాయి. అయితే ఇప్పుడు పరిష్కారం దొరికినట్లయింది. గతంలోనూ అమెరికాలో షట్డౌన్ జరిగింది. 1981 నుంచి ఇప్పటి వరకు ఓవరాల్గా 15 సార్లు సంక్షోభంలోకి వెళ్ళింది. 2018లో ట్రంప్ మొదటి హయాంలో 35 రోజుల పాటు షట్డౌన్ కొనసాగింది. అంతకంటే ముందు 1995లో క్లింటన్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో 21 రోజులు, 2013లో ఒబామా హయాంలో 16 రోజులు షట్డౌన్ ప్రకటించారు. 1980 దశకంలో రోనాల్డ్ రీగన్ రెండుసార్లు అధ్యక్షుడు కాగా ఆయన హయాంలో 8 సార్లు ప్రభుత్వం షట్డౌన్ అయింది. అమెరికా షట్డౌన్ అనేది రాజకీయ విభేదాల ఫలితం. అయితే దీని ప్రభావం మిలియన్ల మంది ఉద్యోగులు, ప్రయాణికులపై, పర్యాటక రంగం, స్థానిక ఆర్థిక వ్యవస్థలపై భారీగా పడుతుంది. అయితే ఇప్పుడు రెండు పార్టీల మధ్య ఒప్పందం కుదరడంతో ఎట్టకేలకు షట్డౌన్కు ఎండ్ కార్డ్ పడబోతోంది. సంక్షోభం ముగింపు దిశగా సాగుతుండటంతో ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లలోనూ దూకుడు కనిపిస్తోంది.